అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఓ భార్య కథ. ఈ కథను రచించిన వారు చైతన్య గారు. ఆఫీస్లో రవి చాలా బిజీగా ఉన్నాడు. వర్క్ టెన్షన్తో బాస్ చెప్పే పనితో చాలా విసిగిపోతున్నాడు. ఇంతలో రమ్య కాల్ చేసింది రవికి. రమ్యకి రవికి ఈ మధ్యే కొత్తగా పెళ్ళయింది. కొత్తగా వచ్చిన రమ్యకి ఇంటిలో అడ్జస్ట్మెంట్ అవ్వడం కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇప్పటికే ఎన్నో విషయంలో సర్దుకుంటుంది. ఇప్పుడు కూడా అత్త మరో కొత్త విషయం చెప్పడంతో ఆ విషయం గురించే రవితో మాట్లాడడానికి ఫోన్ చేసింది. అప్పుడే బాత్రూంలో నుంచి బయటకు వచ్చిన రవి బాస్ చెప్పిన పని ఒత్తిడిలో చిరాకులో ఫోన్ చూసుకున్నాడు. అప్పటికే రమ్య నంబర్ నుంచి రవికి మూడు మిస్డ్ కాల్స్ కనిపించాయి. చిరాకులోనే రమ్యకి ఫోన్ చేశాడు రవి. అప్పటికే భోజన సమయం అయ్యింది. బాక్స్ పట్టుకొని వచ్చి టేబుల్ మీద కూర్చొని ఫోన్ చేసి మాట్లాడుతున్నాడు. ఏమిటి అన్నిసార్లు ఫోన్ చేశావు అనుకుంటూ రమ్యను ప్రశ్నించాడు రవి. చెప్పాల్సిన విషయం గురించి ఆలోచిస్తూ తిన్నారా, బాక్స్లో అన్నం సరిపోయిందా అనుకుంటూ ఏదేదో మాట్లాడేస్తుంది రమ్య. అప్పటికే చిరాకుతో ఉన్న రవి రమ్య అడిగే ప్రశ్నలకి కోపం తెచ్చుకున్నాడు. దీనికోసమేనా ఇన్నిసార్లు ఫోన్ చేశావు అనుకుంటూ తిడుతున్నాడు రవి. హాహా కాదండి, మీతో ఒక విషయం చెప్పాలి అనే ఫోన్ చేశాను అన్నిసార్లు, కానీ మీరు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇప్పుడు చేసి అడుగుతున్నారు. మీకు చెప్పాలో లేదో ఆలోచిస్తున్నాను అనుకుంటూ రమ్య అంది రవితో. చెప్పాలి అనుకున్నాక ఆలోచించేదేముంది, ఏమిటో విషయం చెప్పు అని అడిగాడు రవి. పొద్దున మీ అమ్మగారు నన్ను తిట్టారండి అని కొంచెం నీరసంగా చెప్పుకొచ్చింది రమ్య. అమ్మ తిట్టిందా? ఎందుకు తిట్టింది? ఏం చేశావు నువ్వు? ఏం చేయకుండా అమ్మెందుకు తిడుతుంది అని చిరాకుతో రమ్యని మాటలు అంటున్నాడు రవి. అప్పటికే బాధలో ఉన్న రమ్య రవి మాటలకి ఇంకా బాధ పెంచుకుంది. అసలు విషయం తెలియకుండా మీరు కూడా నన్నే తిడుతున్నారేంటండి అనుకుంటూ అసలు విషయం చెప్పింది రమ్య. రవి ఆఫీస్కి వెళ్ళిపోయాక ఇంటి పని మొత్తం చేసి తన గదిలోకి వెళ్ళి స్నానం చేసి చుడీదార్ వేసుకొని బయటకు వచ్చింది రమ్య. రవి తల్లి కొంచెం పాతకాలం మనిషి, పాతకాలం ఆలోచనలు చేస్తూ ఉంటుంది. పెళ్ళైన తర్వాత కూడా ఇంటిలో ఆ చుడీదార్లేమిటి, ఆ ఫ్యాషన్ డ్రెస్సులేమిటి, ఇంటిలో ఉన్నప్పుడు చీరలు కట్టుకొని సాంప్రదాయంగా ఉండాలి, పొద్దున్నే లేచి స్నానం చేశాకే గదిలో నుంచి బయటకు రావాలి. ఈ కాలం పిల్లలకి ఇవి అని ఏం తెలుస్తాయి? ఆ కాలంలో మా అత్తలంటే మేం భయపడి చచ్చేవాళ్ళం, ఈ కాలంలో అత్తలకి విలువే లేదు అనుకుంటూ తిట్లు వినిపించింది. రమ్యకి ఉద్యోగం చేయాలి అనే కోరిక ఉండేది. పెళ్ళైన తర్వాత ఉద్యోగం చేయడం మాకు ఇష్టం లేదు అంటే దానికి సర్దుకుపోయింది. ఎప్పుడు పడితే అప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు, వాళ్ళ అమ్మతో గంటల కొద్దీ మాట్లాడకూడదు అంటే కష్టమైన ఓర్చుకుంది. కానీ ఈ చీర విషయంలో మాత్రం రమ్య తట్టుకోలేకపోయింది.
రమ్యకి చీర కట్టుకోవడం అంతగా రాదు. అలాంటిది చీర కట్టుకొని ఇంకా ఇంటి పని అంటే చాలా కష్టం అనిపించింది తనకి. ఈ విషయంలో భర్త సహాయం కోసం రవికి ఫోన్ చేసింది. పొద్దునే స్నానం, ఇంటి పని గురించి నేను సర్దుకుంటూ వెళ్తూ అలవాటు చేసుకుంటానండి. కానీ చీర విషయంలో మాత్రం కొంచెం సమయం ఇవ్వమని చెప్పండి. ప్రతి విషయాన్ని సర్దుకుంటూ వెళ్తూ అలవాటు చేసుకుంటున్నాను. ఈ విషయాన్ని కూడా అలవాటు చేసుకుంటాను. కొంచెం మీ అమ్మగారితో మాట్లాడరా అనుకుంటూ రవిని బ్రతిమలాడుతుంది రమ్య. అప్పటికే చిరాకులో ఉన్న రవి రమ్య చెప్పే మాటలు అన్నీ విని, చీర కట్టుకోవడం కూడా రాని అమ్మాయికి పెళ్ళి ఎలా చేశారు మీ అమ్మ వాళ్ళు? అమ్మాయివి చీర కట్టుకోవడం కూడా రాదా? సర్దుకుంటూ అలవాటు చేసుకుంటూ వెళ్తున్నా అని చెప్తున్నావు. మా కోసం ఏదో త్యాగం చేస్తున్నట్టు చెప్తున్నావేమిటి? ఆడపిల్లకు పెళ్ళైన తర్వాత ఇవి అని ఉంటాయి. అమ్మ చెప్పిన విషయాలు చెయ్యి. నాకు ఆ విషయాలు అన్నీ చెప్పి నాకు హెడేక్ తీసుకురాకు అనుకుంటూ తిట్టి ఫోన్ పెట్టేశాడు రవి. రవి అలా మాట్లాడడం విని రమ్యకి చాలా బాధ అనిపించింది. అర్థం చేసుకునే భర్త దొరికితే చాలు అని ఆశపడ్డాను. ఇలా చీటికి మాటికి చిరాకు పడే భర్త వస్తాడు అని అనుకోలేదు అనుకుంటూ గదిలోకి వెళ్ళి కన్నీళ్లు పెట్టుకుంది రమ్య. ఆఫీస్లో రవి చిరాకు పడుతూ పక్కనే ఉన్న తన ఫ్రెండ్స్ మాట్లాడుతున్నాడు ఇలా, అసలు ఈ ఆడవాళ్ళకి బుర్ర ఉండదు కదా, పెళ్ళి అంటేనే ఒక గోల, అమ్మ భార్య వీళ్ళిద్దరి మధ్య అలా మగాడి నలిగిపోతాడు అనుకుంటూ తన ఫ్రెండ్స్తో చెప్పుకొచ్చాడు. రవి ఎప్పటినుంచో తెలుసు రాజుకి. ప్రతి చిన్న విషయానికి కోపం తెచ్చేసుకొని ఆలోచన లేకుండా తొందరపడి నిర్ణయాలు తీసుకుంటుంటాడు. అందుకే బాస్ చేతిలో కూడా ఎప్పుడు తిట్లు తింటూ ఉంటాడు. ఆ తొందరపాటు నిర్ణయంతోనే ఇప్పుడు కూడా రమ్య మీద అరిచేశాడు. కోపం చిరాకుతో ఉన్న రవితో రాజు మాట్లాడాలి అనుకున్నాడు. రవి కూడా ఏమిటో చెప్పమని అడిగాడు రాజుని. నువ్వు చాలా అదృష్టవంతుడివి రవి. నిన్ను అర్థం చేసుకునే అమ్మాయి, ఇంటిలో అన్ని విషయాలకి సర్దుకుంటూ వెళ్ళిపోయే అమ్మాయి దొరికింది. నువ్వు చిరాకుతో కోపంలో అరిచేసినా కూడా తనలో తాను బాధపడుతుంది, కానీ తిరిగి ఒక మాట కూడా అనదు. నాకు పెళ్ళై ఐదు సంవత్సరాలు అవుతుంది, తెలుసు కదా నీకు. మొదటిలో మేమిద్దరం చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. రాను రాను ఇంటిలో చిన్న చిన్న విషయాలకి గొడవలు మొదలయ్యాయి. భార్య అంటే అమ్మకి నచ్చేది కాదు. అమ్మ చెప్పే మాటలు భార్యకి నచ్చేవి కావు. నేను చదువుకున్న అమ్మాయిని, మీ పాతకాలం అలవాట్లు నా మీద రుద్దకండి. ఇది నా జీవితం, నేను స్వేచ్ఛగా బ్రతకాలి అనుకుంటూ ప్రతి చిన్న విషయాన్ని పెద్ద విషయం చేసి గొడవలు పడేవాళ్ళం. ఏ విషయానికి సర్దుకుంటూ వెళ్ళేది కాదు. ఇంటిలో అమ్మకి నేను చెప్పలేకపోయేవాడిని. ఇంకా లాభం లేక అమ్మ వాళ్ళకి దూరంగా వేరు కాపురం పెట్టాల్సి వచ్చింది.
వేరు కాపురం పెట్టుకున్న తర్వాత ఉద్యోగం చేస్తానని చెప్పింది. ఇద్దరమే కదా అని ఒప్పుకున్నా. ఒప్పుకున్న తర్వాత ఉద్యోగం మా ఇద్దరి మధ్య దూరం పెంచింది. సంపాదన అనే అహం ఇద్దరిని శాశ్వతంగా దూరం చేసింది. ఇదంతా నీకు తెలుసు కదా, కానీ మళ్ళీ నీకు ఎందుకు చెప్తున్నానో తెలుసా? అందరూ ఆడవాళ్ళు అలా ఉండరు. మీ భార్య ఇంటిలో మీ తల్లికి గౌరవం ఇచ్చి సర్దుకుంటూ వెళ్తుంది. నీ మాటకి విలువ ఇచ్చి అంత చదివినా ఉద్యోగానికి వెళ్లకుండా ఇంటిలో మీ అందరికీ సేవ చేస్తుంది. తనకి అలవాటైన విషయంలో సర్దుకుంటూ వెళ్ళిపోతుంది కదా. ఈ ఒక విషయంలో నువ్వు సహాయం చేసి చూడు. నీ భార్య మనసులో నీ స్థానం ఎక్కడుంటుందో నీకే తెలుస్తుంది. మీ అమ్మగారు తనని తిట్టినా నీకే ఎందుకు ఫోన్ చేసి చెప్పుకుందో తెలుసా? తన మనసులో తనకంటూ నువ్వే ఉన్నావు అనే ఒక నమ్మకం. కానీ నువ్వు ఆ నమ్మకం గురించి ఆలోచించకుండా తిట్టి ఫోన్ పెట్టేశావు. ఒకసారి ప్రేమగా మాట్లాడి చూడు, అన్నీ సర్దుకుంటాయి. చిన్న కారణం దొరికితే చాలు వేరు కాపురం పెట్టేసుకుందాం, లేదా అత్తమామల్ని సాధిద్దాం అనుకునే భార్యలు ఉన్న ఈ రోజుల్లో అన్నిటికీ సర్దుకుంటాను, అలవాటు చేసుకుంటాను అనే అమ్మాయిని బాధ పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పుకొచ్చాడు రాజు రవికి. రాజు చెప్పిన తర్వాత రవికి అంత నిజమే అనిపించింది. రమ్య ఎప్పుడు ఇంటిలో సర్దుకుంటానండి అని చెప్తూనే ఉంటుంది తప్ప ఎప్పుడు మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం అని అనలేదు. నేనే అంత కోపంగా మాట్లాడాల్సింది కాదు అనుకుంటూ ఫోన్ తీసి రమ్యకి కాల్ చేశాడు. రవి అన్న మాటలకి గదిలో ఒంటరిగా కూర్చున్న రమ్యకి రవి నుంచి ఫోన్ రాగానే లిఫ్ట్ చేసింది. నన్ను క్షమించు రమ్య, ఇందాక నేను అంత కోపంగా మాట్లాడాల్సింది కాదు. నువ్వు మా కోసం నీ ఇష్టాలని నీ కోరికలు ఎన్నో చంపుకున్నావు. కానీ మేమే ఆ విషయాన్ని అర్థం చేసుకోలేకపోయాం. ఇంటిలో నీకు నచ్చినట్టు చూడీదార్ వేసుకొని ఉండు. చీర గురించి అమ్మతో నేను మాట్లాడతాను. ఇంకో విషయం, నువ్వు ఉద్యోగం చేయాలి అనుకున్నా కూడా చెయ్యొచ్చు. ఆ విషయంలో కూడా అమ్మని నేను ఒప్పిస్తా అనుకుంటూ రవి చెప్పాడు రమ్యకి. రవి ఆ మాటలు చెప్పేసరికి రమ్య ఎంతో సంతోషించింది. ప్రతి విషయాన్ని సర్దుకుంటూ వెళ్ళిపో అని చెప్పడమే కాదు, కొన్ని విషయాల్లో నా భర్త నాకు సపోర్ట్గా ఉంటారు అనే నమ్మకం నాకు రుజువైంది అనుకొని కన్నీళ్లు తుడుచుకొని నవ్వుకుంది రమ్య. చూసారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.